హలో హాయ్ అండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతి వడ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మెంతి కూరని సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అందులో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొత్తిమీర, కలేమాకు, పుదీనా విధంగా వేసుకోవాలి. అందులోకి సన్న కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. గంట ముందు నానబెట్టేసిన పెసరపప్పును అయితే వేసుకోవాలండి. పెసరపప్పు వేయడం వల్ల చాలా టేస్ట్గా వస్తుంటాయి, పండ్ల కింద నములుతుంటే అయితే టేస్టీగా అయితే ఉంటుంది. రుచికి తగినంత సాల్ట్, రుచికి తగినంత మిర్చి పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక్కసారి మిక్స్ చేసి వేసుకోవడం పెట్టేసుకోవడం అయితే అయిపోయింది. అందులోకి వన్ కప్పు బియ్యం పిండి వేసుకున్నాను, హాఫ్ కప్పు మైదా పిండి. ఇంకొకసారి మిక్స్ చేసుకుందామండి. కొన్ని హాఫ్ కప్కి తక్కువ వాటర్ తీసుకొని కలిపేసుకోవాలి. ఆ మోతాదులో రావాలండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది, కొద్దిగంత వేసి తీసుకోవాలండి. తెలిసిపోతుంది ఆయిల్ వేడైంది లేదని. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చిన్న చిన్న సైజులు తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకొని వడలు అయితే వేసుకోవాలి. చూడండి, మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీ అయితే ఉంటుంది. పిల్లలు గిట్టంగా మెంతి కూర తినరు కాబట్టి ఇట్లా వడ చేసి పెడితే అయితే ఇష్టంగా తింటూ ఉంటారండి పిల్లలైతే. ఇంకొక వైపున వేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవాలండి బాగా. అయిపోయినా తీసేసుకుందాం. అంతేనండి, మెంతి వడ అయితే రెడీ. ఎంతో రుచికరమైన మెంతి వడ రెడీ. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్.